వేసవికాలం అంటేనే మనందరికీ గుర్తుకొచ్చేది మామిడి పళ్ళు, అలాగే ఈ తాటి ముంజలు. ఈ తాటి ముంజలు మనకు తెలియని ఎన్నో ఆరోగ్య గుణాలని కలిగిస్తుంది. ఇందులో vitamin B, vitamin C, iron, zinc, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండడం అండ్ హెల్తీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ప్రధానంగా ఈ ఎండాకాలంలో మనకి శరీరం వేడి చేయడం, అలాగే కడుపులో మంట, కాన్స్టిపేషన్ ఇలాంటివి, బాడీ డిహైడ్రేట్ అవ్వడం, చర్మం పొడి బారిపోవడం ఇలాంటి అనేక లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. రోజు మనం ఇలా ఒక తాటి ముంజ తీసుకోవడం వల్ల ఈ లక్షణాలన్నీ కూడా తగ్గుతాయి. అదేవిధంగా ఇందులో ఉన్న హై ఫైబర్ కంటెంట్ వల్ల మనకి కాన్స్టిపేషన్ అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. దాంతోపాటు ఇందులో ఉండే హెల్తీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మనకి క్యాన్సర్ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంటుంది. అలాగే ఇందులో ఉన్న ఎక్కువ వాటర్ కంటెంట్ వల్ల స్కిన్ హెల్త్ అనేది కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ తాటి ముంజలు తీసుకోవడం వల్ల మనకి వెయిట్ మేనేజ్మెంట్ని కూడా మనకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హెయిర్ లాస్ అవ్వడం కూడా తగ్గుతుంది. ఇటువంటి మరిన్ని హెల్తీ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.